జరిగింది. ముందుగా మరి మా సంఘాలను ఇంట్రడక్షన్ చేస్తా. గడ్డ యాదయ్య గారు, తెలంగాణ మాదిగ సంక్షేమ సంఘం. ముద్దబాల నరసింహరావు గారు, మహా MRPS అధ్యక్షులు. గట్వెల్లి మల్లికార్జున్ గారు, తెలంగాణ దళిత సమితి. మోదుగు జోగారావు గారు, మాదిగ జేఏసీ జనరల్ సెక్రటరీ. బాబురావు గారు, సీనియర్ దళిత నాయకుడు. మురళి, మాదిగ జేఏసీ రాష్ట్ర కార్యదర్శి. అదేవిధంగా Naresh, Praveen, Madiga JAC Khammam parliament convener Praveen Kumar. అదేవిధంగా మహేష్. పేరు పేరున మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక్కలగడ్డ చంద్రశేఖర్ గారు. మాట్లాడేటప్పుడు రావట్లేదు, వస్తుందా? ముందుగా ఒక నిమిషం గడ్డ యాదయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతాము.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నా యొక్క ఉద్యమ నమస్కారాలు. నేను గడ్డ యాదయ్య మాదిగ, తెలంగాణ మాదిగ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో మనకి ఎవరికి మద్దతు తెలియజేయాలనే విషయం పైన ఒక క్లారిటీ ఇవ్వడానికి ఇక్కడ రవణ గారి ఆధ్వర్యంలో పాత్రికేయ మిత్రుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మా సంఘం తరఫున ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ఎంపీ క్యాండిడేట్లకు పూర్తి మద్దతు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఉన్న చూసినాం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిగలకు సంబంధించి బడ్జెట్లో 17,700 కోట్లు కేటాయించి ఒక్క రూపాయి కూడా 2 సంవత్సరాల నుంచి విడుదల చేయలేదు. ఇది ఒక గ్రామానికి 25 నుంచి 30 మందికి లబ్ధి చేకూర్చే కార్యక్రమం ఉండే. సంవత్సరానికి 1,70,000 మందికి లబ్ధి చేకూర్చే కార్యక్రమం ఉండే. దళితులను, మాదిగలను పూర్తిగా నిర్లక్ష్యం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మనం ఏ విధంగానైనా క్యాండిడేట్లను ప్రోత్సహించేది లేదు, వారికి వ్యతిరేకంగా వేయాలి. తర్వాత బీజేపీ అభ్యర్థులు ఏదైతున్నారో గత 10 సంవత్సరాల నుండి ఎస్సీ వర్గీకరణ అంశానికి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఎన్నికల ముందు కమిటీల పేరుతో కాలయాపన చేయడం జరుగుతుంది.
అధికారంలోకి వస్తే 100 రోజుల్లో వర్గీకరణ చేస్తామని చెప్పి 10 సంవత్సరాలు అయినా కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. నిన్న నరేంద్ర మోడీ గారు అంటారు, కోర్టులు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కోర్టులను ప్రభావితం చేస్తాయని చెప్తున్నారు నిన్నటి న్యూస్లో. మరి ఇప్పుడు కేసు మీరు హోల్డ్లో పెట్టించినట్టే కదా, కోర్టులను మీరు ప్రభావితం చేస్తున్నట్టే కదా. వైసీ వర్గీకరణకు సంబంధించిన తీర్పును సుప్రీంకోర్టు హోల్డ్లో పెట్టిందంటే మీరు కోర్టును హోల్డ్లో పెట్టించినట్టే మనకు అర్థమైపోతుంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం కూడా దళితులకు వ్యతిరేకంగా, వర్గీకరణకు వ్యతిరేకంగా ఉంటుంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం ఓటు వేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఎస్సీ వర్గీకరణ కొరకు ఉషా మెహ్రా కమిషన్ వేసింది, ఉషా మెహ్రా కమిషన్ రిపోర్ట్ ఉంది. ఇప్పుడు మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే వెంటనే వర్గీకరణ చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మాదిగలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ అభ్యర్థులను, ఎంపీ అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి తెలంగాణ మాదిగ సంక్షేమ సంఘం తరఫున మాదిగ సమస్త మాదిగలందరికీ, దళితులందరికీ కోరుకునేది ఏంటంటే, ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా నేను మనవి చేయడం జరుగుతుంది.